ఎంత ప్రేమించాడో. ఏ ఇంత డబ్బు మూట ఇస్తావనే అయ్యేం చేసుకుంటాడు ఆయన? లేకపోతే ఆయనకి ఏం తెగేస్తావని? ఎందుకంటే ఆ చేతులతోనే నిన్ను నిర్మించుకున్నాడు గనుక, ఆ చేతులతోనే నన్ను నిర్మించుకున్నాడు గనుక, మనల్ని నిర్మించుకున్నాడు, మనల్ని కన్నాడు గనుక అది కన్న ప్రేమ, అది మాతృప్రేమ, అది పితృప్రేమ. అందులో మార్పు ఉండదు. ప్రేమించడని మాత్రం అనుకోవద్దు, పట్టించుకోడని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ క్లియర్గా కనపడుతుంది, దాటి వెళ్ళినట్టు ఉంటాడు, దాటిపోడు. దాటి వెళ్తున్నట్టు ఉంటాడు. గ్రుడ్డివాడి దగ్గర కూడా అంతే. బర్తిమయి, దావీదు కుమారుడా నన్ను కరుణించు అయ్యా అని కేకలేస్తుంటే చక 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 వెళ్ళిపోతున్నాడు. ఇంకా పెద్దగా కేకలేశాడు. కేకలు మానలా. కొంతమంది వచ్చి అడుక్కునేవాడు కదా, ముష్టోడు కదా, ఏ నర్మే ఏదిరా గవు కేకలేస్తున్నా. మనుషులకి వాళ్ళు చెప్పిన మాట వినకపోతే అహం రేగిద్ది.
ఎందుకు తెలుగు మ్యాట్రిమోని చూస్ చేసుకున్నారు?
ఎందుకంటే ఇందులో లెక్కలేనన్ని చాయిస్లు ఉన్నాయి.
తెలుగులో చూసుకునే సౌకర్యము ఉంది.
మనుషులకి వాళ్ళు చెప్పిన మాట వినకపోతే అహం కదా, ఏ నర్మే ఏదిరా గవు కేకలేస్తున్నా. మనుషులకి వాళ్ళు చెప్పిన మాట వినకపోతే అహం రేగిద్ది, రేగిద్ది అహం. అందులో ముష్టోళ్ళ మీద బలి సాగిస్తారు ఒక్కొక్కళ్ళు అడుక్కునేవాడు. ఎందుకంటే వీళ్ళు వేసే భిక్షతో వాళ్ళు బతకాలి కదా. అందుకు మార్కు సువార్తలో రాసుంది, అతనిని వారు గద్దించిరి అని రాసుంది. అతడేమో బర్తిమయేమో దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేకలేస్తుంటే కొంతమంది వెళ్ళి అతనిని గద్దించిరి అని రాసుంది క్లియర్గా. ఏమని గద్దించి ఉంటారండి? ఫస్ట్ ఏ అరవా నోర్మై, ఆయన వెళ్ళిపోయాడు, దూరం వెళ్ళాడులే అంటే వాళ్ళు చెప్పిన మాట విని ఆడు మౌనంగా ఉంటే వాళ్ళకి అవమానం లేదు. వాడేం చేశాడు తెలుసా? ఇంకా పెద్ద కేకలేశాడు, దావీదు కుమారుడా అయ్యా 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 నీకోసమేనయ్యా ఎదురు చూస్తున్నాను, నన్ను దాటిపోతున్నావా అయ్యా? సర్వమెరిగిన నీకు ఇక్కడ ఒక దీనుడు కాచుకొని ఉన్నాడని తెలియదా? నీకోసమే ఒకడు ఎదురు చూస్తున్నాడని తెలియదా? నీకోసం ఒక గుండె కొట్టుకుంటుందని తెలియదా? దావీదు కుమారుడా యేసు.
నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దేవునికి మహిమ. వాళ్ళు కోపగించుకుంటున్నారు. ఇప్పుడు ఆయన పోతున్నాడు, ఆడి బాధ ఏదో ఆడు అరుచుకుంటున్నాడు. వీళ్ళకి వచ్చిన బాధ ఏందండి? గద్దించారంట. ఎందుకంటే పరువు పోయింది. వీళ్ళు నోరు ముయ్యమన్నప్పుడు ఆడు ముయ్యల, వీళ్ళ అహం దెబ్బతింది. మీకు అర్థమైందా? చిన్నపిల్లల్ని కూడా మీరు గమనించండి, తండ్రులు ఒక్కోసారి అహానికి పోతారు. వాడిని రే నోర్మై అంటారు. వాడు ముయ్యడు, ఇంకొంచెం పెద్దగా ఏడుస్తాడు. అప్పుడు ఇతను అహం దెబ్బతింటది. ముయ్యమంటే ముయ్యో అని కొడతాడు. ఎందుకు? వాడు నోరు మూస్తే ఈయన మొనగాడు, మూయకపోతే ఎదవైపోయాడు. ఏమన్నా అర్థమైందని నేను చెప్పింది? వాళ్ళు నోరు ముయ్యమన్నప్పుడు అతను మూసినట్లయితే వాళ్ళు మొనగాళ్ళు. కానీ అతని బాధలు వాళ్ళకేం తెలుసు? వాళ్ళ కళ్ళు పోతాయి కదా, వాళ్ళకి అర్థమయ్యేది. కేకలేస్తున్నాడు, మొత్తుకొని గోలగోల చేస్తున్నాడు, ఏమి వినిపించుకున్నాడు, చక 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 వెళ్ళిపోతున్నాడు. అయ్యా ఏందయ్యా ఇంతమంది జనం పోతున్నారు, ఏందయ్యా అంటే, నీకు తెలియదా నజరేయుడు యేసు ఈ మార్గాన పోతున్నాడు. అయ్యా యేసు నజరేయుడని యేసు వేసాడు కేక. అయ్యా ఎంత దూరం వెళ్ళాడయ్యా? చాలా దూరం వెళ్ళాడా? దగ్గరలోనే ఉన్నాడంటే, దూరం వెళ్ళిపోయాడయ్యా. నా కేక అందడా? వేసాడు కేక, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు. పెద్ద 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 పెద్దగా కేకలు వేసాడు. వాళ్ళు వచ్చి గద్దించారే, ఆయన ఎక్కడో వెళ్ళి చాలా దూరం వెళ్ళాడు, నువ్వు ఇక్కడ కేకలు వేస్తున్నా. అబ్బా సోది, వాళ్ళకి సోది, వాంది ఆర్తధ్వని. మీకేం తెలుసురా నా బతుకు, వాని బాధ వాడిని వినిపించుకున్నట్టు వెళ్తున్నాడు, చక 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 వెళ్తున్నాడు, కేకలాపలా వేస్తానే ఉన్నాడు. నీ కేకలు ఆగకూడదు. దేవుని సమాధానం నీవు పొందినంత వరకు నీ కేకలు ఆగకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంట్లో వాళ్ళ మీద కేకలేయొద్దు, మనుషుల మీద కేకలేయొద్దు, మనుషుల ముందుకు పోయి కేకలేయొద్దు.
కొంతమందికి పరిస్థితులు మారక, ఒక దరి తెన్ను దొరక్క ఇంట్లో వాళ్ళ మీద కేకలేసుకు ఒకళ్ళ మీద ఒకళ్ళు కేకలేసుకుంటుంటారు. ఈ కేకలు వేస్ట్. నువ్వు తేడా, నీ దరిద్రమే, నీ కొంప నువ్వే మా కొంపగా శనిలాగా పట్టావు, నువ్వు అట్ట దరిద్రం, నువ్వు ఇట్ట దరిద్రం అని ఒకళ్ళ మీద ఒకళ్ళు కేకలు వేసుకోవద్దు. ఎవరికాళ్ళు వ్యక్తిగతంగా ఆయన వైపు తిరిగి ఆయనను కేక వేయండి. ఆయనను కేక వేసి ఆయనను నిలయండి. ఆయనను ఆపటం, ఆయన ఆపటం చేయండి. ఆపినాయి ఆపినాయి. అట్లా పోతాడు కానీ పట్టించుకోనట్టు ఎట్లా పోతాడమ్మా? లోకమంత చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, లోకమంత చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, ఒంటరినయ్య నా తోడు నిలువవా, ఒంటరినయ్య నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ
విడిచిపోకయ్యా.
ఓ చిన్న మాట, ఓ చిన్న మాట, చిన్న మాట. వీళ్ళొచ్చి అతన్ని గద్దించకపోతే అర్రే చాలా మంది కళ్ళు తెరిచాడు, ఏసు పోతున్నారు, ఇది మనూరు కళ్ళు లేనోడ్రా, ఇది గుడ్డోడు పాప అయ్యో అని ఆయన వెంట పరిగెత్తాలి కదా. పరిగెత్తాలి కదా. ఎవడండి సాయం చేసేది? ఎవరికండి పట్టేది? ఎవరికండి మన కన్నీళ్ళు ఇంపుగా ఉండేది? ఎవరికండి మన కన్నీళ్ళు చూసి గుండె కదిలేది? విసుగండి, విసుగండి, విసుగు. ఇప్పుడు ఆడి దగ్గరకు వచ్చి అన్నోరు ముప్పిపోతే అరే రే పాప ఆయన బాగు చేస్తాడు కదా, బాగు చేసేవాడు నీకు పోగొట్టుకున్నాడు దరిద్రుడు, అరే కళ్ళు కనపడలేదు పాప వీడికి, అయ్యో పాప అని పరిగెత్తాలా? యేసు వెంటబడి ప్రభువా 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 అని పరిగెత్తి వెళ్ళి ఆయన నిలేసి ఆయన ఆపి నేను తీసుకెళ్ళాలి. ఎవడు సాయం చేసేవాడు? పోయేవాడి ముందు కర్ర అయితే అడ్డం పెడతారు, అరే గుడ్డోడా అని అయితే అంటారు. ఆ రోడ్డు మీద తడవలు ఆడుకుంటా పోతుంటే ఆ పశువులు ఏవో ఎదురుగా వచ్చి తగులుతూ ఉంటే ఆడు కింద పడతారు, అరే పడ్డాడు అని నవ్వుకొని ఎగతాళి చేస్తారు. ఆడి గుంట ఏదో మెరకేదో అర్థం కాక ఆ తడవలు ఆడుతా తడు తడు పోయి గుంటలో పడితే అరే రే ఈడు గుడ్డోడు పడ్డాడు అన్న ఎగతాళి చేస్తారు. అరే కనికరం ఎవడికి రా నాయన?
ఎప్పుడా నువ్వు ఏడిస్తే కొంతమందికి విసుగు తమ్ముడు, నువ్వు ఏడిస్తే కొంతమందికి చీదరమ్మా, నువ్వు ఏడిస్తే కొంతమందికి ఇబ్బంది. నీ ఏడుపును చూసి కనికరపడరు, గద్దిస్తూ ఉంటారు. నీ నోరు మూపీయటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఆ నోరు మూపీయటం కాదు, ఆని పక్షంగా పోయి కేక వేయాలి. ఆ నోరు మూపీయటం కాదు, ఆయన పక్షంగా ప్రభా అయ్యో పాపం గుడ్డోడయ్యా అయ్యా గుడ్డోడని కేక వేయాలి. ఆ నోరు మూపిస్తున్నారు. వాళ్ళ మాటలు విన్నా నిజంగా నోరు మూస్తే ఇక జీవితాంతం అదే బతుకులో ఉండేవాడు. కడుపులో మండింది వానికి కూడా, తెలివిగలవాడు వాడు, తిక్కలోడు కాదు. కడుపులో మండిపోయి, రే నా మీద జాలి పడేవాళ్ళరా మీరు, నా మీద కనికర పడేవాళ్ళ మీరు, ఆయన కళ్ళు లేనుండ్రా, ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియదు, పుండ్రా ఇక్కడ ఒక జీవశవం ఉందని చెప్పండి రా, చావలేక బతకలేక జీవశవమై ఉన్నవాడు ఒకడు ఉన్నాడని చెప్పండి రా. మీరు ప్రేమ గలవాళ్ళు అయితే నా నోరు మూపిస్తారా? ప్రేమైన బిడ్డలారా, నీ ఇంట, నీ సమీపంలో, నీ సమాజంలో, నీ దగ్గర వేదనతో, బాధతో, దుఃఖంతో ఆక్రోశించే వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళ నోళ్ళు మూపిస్తున్నావా? లేకపోతే వాళ్ళ పక్షంగా పోయి ప్రభువా వాళ్ళు దీనులు ప్రభువా అంటున్నావా? నువ్వు ఏ ఏ ఏ ప్లేస్ తీసుకున్నావు నువ్వు? ఏ సోదాపని నోళ్ళు మూపించే ప్లేస్ తీసుకున్నావా? లేకపోతే వాళ్ళ పక్షంగా పోయి ప్రభువా అని కేక వేసే ప్లేస్ తీసుకున్నావా? ఏ ప్లేస్ తీసుకున్నావు? దీనులు చూసినప్పుడు నీ గుండె కదులుతుందా? నశించిపోతున్న ఆత్మలను చూస్తున్నప్పుడు నీ ఆర్తధ్వని ఆకాశాన్ని అంటుతుందా? అయ్యో ప్రభువా ఆత్మల నాయన అంధకారంలో ఉన్నారు, గుడ్డివారై ఉన్నారు ప్రభువా, వారి గతి ఏమిటి అని నీ కళ్ళు కన్నీళ్లు కారుతున్నాయా? నీ కళ్ళు చెమరుస్తున్నాయా?
కళ్ళు చెమరుస్తున్నాయా?
నువ్వు ఏ ప్లేస్ తీసుకున్నావు?
నువ్వు ఏ ప్లేస్ తీసుకున్నావు?
ప్రజల పక్షంగా, దీనుల పక్షంగా
ప్రజల పక్షంగా, దీనుల పక్షంగా
గద్దించి వాళ్ళకు వచ్చే ఆ కృపను పోగొట్టే ప్లేస్ తీసుకున్నావా? లేకపోతే వాళ్ళ కోసం పరిగెత్తి ఆయన నిల నిలయసే ప్లేస్ తీసుకున్నావా?
కోసం నిలదీసే ప్లేస్ తీసుకున్నావా?
కడుపులో మండిపోయింది, ఆయన్ని ఆపకుండా నన్ను ఆపుతారేందిరా?
కడుపులో మండిపోయింది, ఆయన ఆపకుండా నన్ను ఆపుతారు.
మీరు ఆపాల్సింది ఆయన్నిరా, కళ్ళున్నోళ్ళరా, మీరు పరిగెత్తాలి, మీరు పరిగెత్తగలరు.
మీరు ఆపాల్సింది ఆయన్నిరా. కళ్ళున్నోళ్ళు రా, మీరు పరిగెత్తాలి, పరిగెత్తగలరు.
నేను ఎట్టున్నాడని పరిగెత్తేదిరా?
నేను ఎట్టున్నాడని పరిగెత్తే.
ఇవన్నీ ఆయనకు తెలుసు, తెలుసు. చక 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 నడుస్తా నడుస్తానే తక్కువని ఆగాడు, ఆగాడు. ఆయన ఎందుకు పోతాడు? ఆయన దాటిపోయేవాడు కాదైతే, ఆయన దాటిపోయేవాడు కాదు, ఆయన ఆగాడు. చక చక నడుస్తా ముందుకెళ్ళిపోయేవాడు ఆగాడేంటి?
ఎప్పుడైతే ప్రభు ఆగాడో, ఆగి ఏం చేశాడో తెలుసా యేసయ్య? ఆగి ఏం చేశాడో తెలుసా? వానిని నా యొద్దకు తీసుకొని రండి అన్నాడు. అప్పుడు పోయి అంటున్నారు, అప్పుడు పోయి ఏమంటున్నారు చూడు, చదువునాను ఒకసారి చదువునానా.
ధైర్యము తెచ్చుకొనుము,
అబ్బాబాబాబాబాబాబా, ఎంత ఓదార్పు! ఎప్పుడు అప్పుడు మళ్ళీ జాలి గొలిగే గొలిపే మాటలు మాట్లాడుతున్నారు. జాలి గొలిపే మాట, ధైర్యం తెచ్చుకోయ్యా,
ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి.
అదుగో ఆయన నిన్ను పిలుచుచున్నాడు, ధైర్యం తెచ్చుకోయ్యా. ఇప్పుడు దాకా నోరు మూయమని గద్దిస్తారు కదరా, ఇప్పుడేంది వెంటనే ఓదార్పుకు మొదలుపెట్టారు? అది మనుషుల తత్వం, అది మనుషుల నేచర్. అది వాళ్ళు చెప్పే ధైర్యం మాటలు కూడా బట్టి ధైర్యం తెచ్చుకోనుము, మీ మాటలు వద్దురా నాయన, నాకు మీకు దండం పెడతాను, నన్ను తీసుకెళ్ళండి ఆయన దగ్గరికి, మీ గద్దింపులు వద్దు, మీ ఓదార్పులు వద్దు, ఆయన దగ్గర తీసుకెళ్ళండి రా. వెళ్ళి నిలబడితే, చెప్పు నేను నీకేం చేయకూర్చున్నావు? ప్రభువా, ఈ రెండు కళ్ళు లేవు, అంధకారంలో బ్రతుకుతున్నాను, చావలేక బ్రతకలేక జీవోత్సవమై ఉన్నాను, శాపాన్ని అనుభవిస్తున్నాను, నాకు దృష్టి ప్రసాదించు. ఇంకా నేనేమి వేరేదేం ఆశించట్లేదు, నా కళ్ళు బాగు చేయి, నాకు అవసరమైనవి అవి. నీవు కోరినట్టే నీకు అగునుగాక, వెళ్ళు. రెండు అడుగులు వేసాడు, రెండు కళ్ళు కనపడ్డాయి, చూపు వచ్చేసింది. లేఖనంలో ఏం రాసిందంటే మార్కు సువార్తలో, అతడు ఆయన వెంబడి వెళ్ళెను. బాగుపడ్డాక ఇందాక మాట్లాడారు వాళ్ళ దగ్గర పోలా, యేసుతో కూడా వెళ్ళాడు, యేసును వెంబడించడం మొదలుపెట్టాడు.
కూడా వెళ్ళాడు. యేసును వెంబడించడం మొదలుపెట్టాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అందుకు వెళ్ళు, యేసు అంటున్నాడు, అందుకు యేసు నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని చెప్పాను.
అందుకు వెళ్ళు, యేసు అంటున్నాడు, అందుకు యేసు నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని చెప్పాను.
ఇక్కడ కూడా విశ్వాసాన్ని గురించే మాట్లాడాడు.
ఇక్కడ కూడా విశ్వాసాన్ని గురించి
ఆమె దగ్గర కూడా అమ్మా నీ విశ్వాసం గొప్పదన్నాడు. ఎందుకు తెలుసా? వాళ్ళ పట్టుదల, వాళ్ళ మొండితనం, ఎవరిని లక్ష్య పెట్టని, అవమానాలను లక్ష్య పెట్టని, వ్యతిరేక స్వరాలను లక్ష్య పెట్టని వారి విశ్వాసం, వారి మొండితనం ఆయనకు నచ్చింది.
స్వరాలను లక్ష్య పెట్టని వారి విశ్వాసం, వారి మొండితనం ఆయనకు నచ్చింది.
ఇక్కడ మెచ్చుకున్నాడు, అక్కడ మెచ్చుకున్నాడు.
ఇక్కడ మెచ్చుకున్నాడు, అక్కడ మెచ్చుకున్నాడు, అక్కడ మెచ్చుకున్నాడు.
ఆయనకి హృదయాలు తెలుసు, మనుషులకి ఏం తెలుసు? ప్రియులారా, ఎంత జ్ఞానంగా ప్రవర్తించిందో చూడండి,
My boyfriend broke up with me because of my tan.
Now it's time for me to glow up.
After my breakup, my skin started to look dark, uneven and dull. I was suffering from sun damage and emotional damage too. I needed a simple solution, not a complex skincare routine like my ex. I found out about saffron, sandalwood and goat milk. These three ancient ingredients have been used for thousands of years to help uneven skin tone and tanning. But how do you apply this? There
జ్ఞానంగా ప్రవర్తించిందో చూడండి. నాకు తెలిసి అంత ఒక ఐదు నిమిషాల సన్నివేశం అది. నాకు తెలిసి ఒక ఫైవ్ మినిట్స్ లేదా ఒక పది నిమిషాల సన్నివేశం జరిగి ఉంటుందేమో యేసు ప్రభుకి ఆమెకి జరిగిన మాటలతో మనం అంచనా వేస్తే. కానీ మన బ్రతుకాలానికి ఉపయోగపడేటువంటి ఒక మంచి విషయం, ఒక మంచి పాఠం అందులో ఉంది. సమస్యను గుర్తుపట్టడం, దానికి పరిష్కారం ఎక్కడుందో అంచనా వేయటం,
సమస్యను గుర్తుపట్టడం, దానికి పరిష్కారం ఎక్కడుందో అంచనా వేయటం,
ఆ పరిష్కారాన్ని ఇచ్చేటువంటి దేవుని పాదాల దగ్గరికి వచ్చి
ఆ పరిష్కారాన్ని ఇచ్చేటువంటి దేవుని పాదాల దగ్గరికి వచ్చి
అతిశయాన్ని చూపి దాటి వెళ్ళకపోవటం, మొండికి పడి ఆయన వెంటాడటం, ముఖం మీదనే ఆయన తృణీకరించిన, తిరస్కరించిన, పట్టించుకున్నట్టుగా వ్యవహరించిన, మ్రొక్కి బ్రతిమాలుకోవటం
అతిశయాన్ని చూపి దాటి వెళ్ళకపోవటం, మొండికి పడి ఆయన వెంటాడటం, ముఖం మీదనే ఆయన తృణీకరించిన, తిరస్కరించిన, పట్టించుకున్నట్టు వ్యవహరించిన, మ్రొక్కి బ్రతిమాలుకోవటం
దేవుణ్ణి ఆకర్షించింది.
దేవుణ్ణి ఆకర్షించింది.
ఒక్కొక్క పాఠం ఉంది ఆమె దగ్గర. ఒక్కొక్క ఆమె చేసిన ప్రతి స్టెప్ ఒక పాఠమే, ఆమె ఆమె చేసిన ప్రతి క్రియ ఒక పాఠమే. ఎందుకంటే నా ప్రభు ఆమెకి ఆమెకి అక్కడ కూతుర్ని స్వస్థపరచడం కాదు, చరిత్ర పుటలలో పరిశుద్ధ గ్రంథములో ఆమె స్టోరీ వచ్చేటట్టు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. దాదాపు రెండు వేల సంవత్సరాలుగా ఆమె చరిత్రని ధ్యానం చేస్తూనే ఉన్నారు. ఆమె చరిత్ర వినబడతానే ఉంది. మరి గొప్పది కదా, గొప్పది అమ్మా, నీ విశ్వాసం గొప్పది అన్నాడు. మరి గొప్ప విశ్వాసాన్ని మీరు కనపరుస్తారా? ముందు చెప్పిన విషయాలు గుర్తున్నాయా? సమస్య ఒకటైతే సమస్య ఇంకొకటి అని మీరు అనుకోవద్దు, మోసపోవద్దు. అసలు సమస్య ఏమిటో తెలుసుకున్నట్లు దేవుని ముందు కనిపెట్టుట అనేది మానొద్దు. సమస్యను ఒకవేళ నువ్వు తెలుసుకున్నట్టయితే దాన్ని పరిష్కారం కూడా ఆయన దగ్గరే ఉంటుందని మర్చిపోవద్దు. మూడవది, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని ముందుకు వచ్చినప్పుడు అతిశయాలు ప్రదర్శించొద్దు. విజ్ఞాపనకు జవాబు రాలేదు అని వెనుక తిరగొద్దు.
ఏమండి, ఇది మూడవదిగా చెప్పాను ఇందాక. ప్రార్థనకు జవాబు రాలేదు అని వెనదిరగొద్దు, మానొద్దు. ఆయన నిన్ను పరీక్షిస్తుండొచ్చు, కనిపెడుతుండొచ్చు. నీ ఓర్పుని, నీ సహనాన్ని, నీ నిరీక్షణను, నీ విశ్వాసాన్ని పరీక్షిస్తుండొచ్చు. దానియేలు విశ్వాసం ఇరవై ఒక్క దినం పరీక్షింపబడింది. పరీక్షింపబడింది అంటే అడ్డగింపబడింది. అక్కడ దేవుడు కూడా అబ్జర్వ్ చేస్తున్నాడు దానియేలు అసలు ఎంతవరకు ఉంటాడని. ఇరవై ఒక్క రోజు దూత రాకపోతే అట్లనే ఉన్నాడు. ఆన్సర్ రాలేదులే, దేవుడు చెప్పదలుచుకోలేదేమో అని లేచి వెళ్ళి.